ఎనర్జీ సరిపోలేదు. ఒక్కసారి మన స్టైల్లో గట్టిగా ఓయేసుకుందాం. ఇప్పుడే కాదు, ఆగండి ఆగండి ఆగండి, ఇప్పుడే కాదు. నేను 1 2 3 అంట, అందరం కలిసి గట్టిగా ఓవేసుకుందాం. రెడీయా? ఓకే, 1 2 and 3.
అది అది ఇప్పుడు వచ్చింది జోష్.
బాబా. సో ఇప్పుడు ఏంటంటే మీ అరుపులతోటి అక్కడ మెయిన్ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయిపోయి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేయాలన్నమాట. అది మన టార్గెట్. సో ఇప్పుడు మంచి పాటలన్నీ పాడుకోవడానికి నేను రెడీ, మీరు రెడీయా? సో నన్ను ఈరోజు మీ అందరి ముందు పర్ఫామ్ చేసే అవకాశం కల్పించిన మన రవి మెలడీస్ రవి గారికి first thank you so much అండి. అలాగే ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన కమిటీ మెంబర్స్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ టైం ఇక్కడ పర్ఫామ్ చేయడము. కొన్ని ఏళ్ల నుంచి జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలు అని చెప్పి తెలిసింది నాకు. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు అందరికీ మంచి మంచి లేటెస్ట్ హిట్స్ అన్ని కూడా పాడాలని ఉంది నాకు. కాకపోతే నేను అడిగేది ఒక్కటే, మీ దగ్గర నుంచి ఎనర్జీని బట్టి మా నెక్స్ట్ పాట ఉంటుంది. ఇప్పుడు ఎనర్జీ బాగుందనుకోండి హిట్ సాంగ్స్ వస్తాయి నెక్స్ట్. ఎనర్జీ బాగాలేదనుకోండి ఫ్లాప్ సాంగ్స్ పాడి మిమ్మల్ని తొందర పంపించేస్తాం. ఓకేనా? వద్దు కదా? సో హిట్ సాంగ్స్ రావాలంటే ఏం చేయాలి మీరు? అది మ్యాటర్. Okay, ready.
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. మాట పెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోనే దేవుడెవరికి తెలుసు నాకన్నా. సూసేకి అక్కిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
డాన్సర్స్ ఉన్నా డాన్స్ చేయొచ్చు.
మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామే.
రివర్బ్ వద్దు.
ఓ ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే మీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న చెమ్మ నాకే తెలుసు. కోరమీసం రూపుతున్న రోషమే మీకు తెలుసు, మీసం వెనక ముసురుతున్న ముసినవ్వు నాకు తెలుసు. అడవిలో పులిలా సర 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 చెలరేగడమే మీకు తెలుసు, అలసిన రాత్రి ఒడిలో చేరి తలవాచడమే శ్రీవల్లికి తెలుసు. చూసేకి అగిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామే.
చప్పట్లు కొట్టండి వాళ్ళందరి కోసం. కమాన్.
ఓ గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసే నవాబు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఎట్టి చక్కబెట్టే మగాడు, వాడు చుక్క ఎక్కడుందో వెతకమంటాడు చూడు. బయటికి వెళ్ళి ఎదరిద్దరిలో ఎదిరించేటి దొరగారు, నేనే తనకి ఎదురెళ్ళకుండా బయటికి వెళ్ళరు శ్రీవారు. చూసేకి అగిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. ఇట్టాంటి మంచి మొగుడుంటే పెళ్ళైన మహారాణి.